ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. సాక్షి జర్నలిస్ట్ kommineniకి బెయిల్, కానీ supreme court ఏం చెప్పిందంటే, విషయం ఏంటి అంటే kommineni srinivasa rao ఆయన గుంటూరు సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సరే, బెయిల్ కోసం ప్రయత్నం. అయితే ఈరోజు supreme court ఏం చెప్పిందంటే ఆయనకి తక్షణమే బెయిల్ ఇచ్చి విడుదల చేయండి అని చెప్పేసి అన్నారు. సో అసలు వాదోపవాదాలు ఏం జరిగినాయి, ఎందుకని బెయిల్ ఇవ్వమన్నారు అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, జరిగిన ఎపిసోడ్ గుర్తుంది కదా, సేమ్ ఆ ఎపిసోడ్నే అక్కడ ప్రభుత్వం తరపున న్యాయవాదులు వినిపించారు. Supreme court ఏమని స్పందించిందంటే, ఇక్కడ యాంకర్ ప్రమేయం ఏమీ లేదు కదా, కేవలం ఆ గెస్ట్ మాట్లాడిన దానికి యాంకర్ బాధ్యత ఎందుకు ఉంటుంది, సో టీవీ షో ఆయన నడిపినంత మాత్రాన ఆయన బాధ్యులుగా ఎలా చేస్తారు అని చెప్పేసి అన్నారు. అంటే దానికి ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఏమన్నారంటే, అట్లా కాదండి, ఆయన నవ్వుతూ ఉన్నాడు, నవ్వటమే కాదు మరి దాన్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అన్నారు. అదేంటి, కొన్ని కొన్ని సందర్భాల్లో నవ్వు వస్తుంది ఎవరైనా మాట్లాడేటప్పుడు, మరి అట్లాంటప్పుడు ఆ నవ్వినంత మాత్రాన ఆపాదించేస్తారా అని కూడా supreme court కొంచెం ఘాటుగానే మాట్లాడింది. అయితే అట్లాగని కాదండి, ఆయన ఎవరో ప్రక్కన నుంచొని ఏదో థర్డ్ పర్సన్ కాదండి, మెయిన్ హోస్ట్, ఆయన హోస్ట్ అయ్యుండి ఆ రకంగా నవ్వటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని అంటే, అతను హోస్ట్ అయినంత మాత్రాన నవ్వినంత మాత్రాన ఆ విధంగా చేయటానికైతే లేదులే, కానీ ముందు మీరు బెయిల్ ఇచ్చి పంపించేయండి అని చెప్పేసి అన్నారు. అయితే ఇక్కడ మరలా ఇంకో వాదన వినిపించారు, అసలు వీళ్ళైనా డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్లకుండా supreme court కి రావడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ప్రభుత్వం తరపున వాళ్ళు మాట్లాడినప్పుడు, ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళారు, అది అక్కడ పెండింగ్లో ఉంది, ఇమీడియట్గా supreme court కి వచ్చారు. సో అదంతా తర్వాత సంగతి, ముందు ఆయనకి బెయిల్ ఇచ్చి పంపించేయండి, ఆ ట్రయల్ కోర్టులో క్రింది ట్రయల్ కోర్టు వాళ్ళు షరతులు వాళ్ళు విధిస్తారు, సో ముందుగా అయితే ఆయన విడుదల చేయండి అని చెప్పేసి అన్నారు. అయితే supreme court కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలు అంటే ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఇక ఇప్పటి నుంచి ఈ రకంగా వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఎవరినైనా తీసుకొచ్చి మాట్లాడించినా, సో ఈ విధంగా ఇక్కడ అతన్ని కొంచెం ఆదేశాలు జారీ చేసి ఇటువంటి డిబేటుల్లో కానీ షోల్లో కానీ అతను కూడా పాల్గొనకూడదు అన్నట్లుగానే supreme court ఆదేశాలు జారీ చేసింది. సో ఇక్కడ ఏంటి అంటే ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి ఇదేమి 7 ఏళ్ల పైబాట ఉండే శిక్ష ఏం కాదు కదా బెయిల్ రాకుండా ఉండటానికి. సో కాకపోతే ఇక్కడ ఆ 3 ఏళ్ళ లోపే పడుతుంది కాబట్టి ఇమీడియట్గా బెయిల్ వచ్చేస్తుంది, దాంట్లో ఎవరెంత పాకులాడినా అవకాశం లేదు. అఫ్కోర్స్ దీనికి సంబంధించి కూడా SC ST atrocity case కూడా పెట్టారు. ఆ కేసుకు సంబంధించి కింద ట్రయల్ కోర్టు వాళ్ళు దాన్ని ప్రశ్నించినప్పుడు ఇమీడియట్గా దాన్ని తొలగించారు. అయితే ఇప్పుడు కొమ్మినేని చేసింది తప్ప రైటా అంటే, మామూలుగా న్యాయస్థానాలలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం న్యాయమూర్తి చెప్పారంటే తిరగలేదు. కానీ ప్రజల పరంగా, ప్రజల ఆలోచన పరంగా ఏంటి అంటే ఖచ్చితంగా ఆయన దాన్ని ఖండించకపోవడం అనేది కూడా తప్పే. ఆయన మామూలుగా నవ్వాడు, ఆ నవ్వడం అనేది కూడా తప్పే కదా, అంటే దాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్లే కదా. పైగా ఆయన అన్నది ఏంటి, కృష్ణరాజును ఉద్దేశించి మిమ్మల్ని ట్రోల్ చేస్తారు అని చెప్పేసి అన్నాడు. కానీ ఈ తప్పుడు మాటలు అట్లాంటివి మాట్లాడకూడదండి అని చెప్పేసి ఆయన ఖండించలేదు అనేది ప్రజల్లో చాలా బలంగా నడిపోయింది. అది వాస్తవం కూడా. సో కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోకపోయినా కానీ ఇక్కడ బెయిల్ మంజూరైనా ఈ దానికి దీనికి ఏం సంబంధం ఉండదు. ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాలు అనేది కూడా కొంచెం కీలకంగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే సరే ఆయనకి బెయిల్ వచ్చింది, దీనివలన ఏదో చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ప్రభుత్వానికి పెద్ద దెబ్బ అని చెప్పేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు అందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడే ట్వీట్ చేశారు. ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఈ supreme court ఒక చెంపదెబ్బ లాంటి తీర్పు ఇచ్చింది అని చెప్పేసి అది చెప్పుకొచ్చారు. సో ఇదే దీన్నే ఇలా మాట్లాడుకుంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు మామూలుగా కాదు, ఎన్ని కేసులు ఒకటే రెండా, కోర్టు అయితే ఇక మాకు పనేం లేదా, ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కేసులన్నీ కూడా అని ఒక సమయంలో వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి. సో సరే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఈ కొమ్మినేని చేసిన వ్యాఖ్యలకి పైగా 70 ఏళ్ల వయసు ఈ విధంగా అట్లా ఎట్లా చేస్తారు అంటే ఇక్కడ మామూలుగా అది వాక్ స్వాతంత్రంలో భాగమే కాబట్టి పత్రికా స్వేచ్ఛ వీటన్నిటిలో భాగంగానే చూడాలి కానీ అన్నట్లుగా కోర్టు కూడా చెప్పింది. సరే, సో ఎనీహౌ ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చింది. దీన్ని వైసీపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుందండి. ఎందుకంటే ఒక సాక్షి మీడియాకు సంబంధించిన జర్నలిస్టు, సుదీర్ఘ రాజకీయ అనుభవం, సుదీర్ఘ మీడియా అనుభవం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇక ఆయనకి వేరే ఆప్షన్ లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి మీడియా తప్పితే ఇంక వేరే ఇంకెక్కడికి వెళ్ళే స్కోప్ కూడా లేదు. అదేవిధంగా ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నారు. ఇక ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, ఆయన ఎప్పటి నుంచో ఈ మీడియాలో ఆయన సాక్షిలో జాయిన్ అయినప్పటి నుంచి ఇక అదే పందాలో ఉంటారు. సరే, వాళ్ళ యొక్క మీడియా సంస్థ ఎజెండా అది కాబట్టి ఆ ప్రకారంగా చేస్తారు, తప్పేం లేదు. కానీ ప్రజల మనోభావాలు దెబ్బతినేలాగా మాత్రం ఎక్కడ ఆ ఈగలికలు పక్కపక్కలు అట్లాంటివి లేకుండా ఉంటే జాగ్రత్త పడితే మంచిది. అది నైతికంగా విలువలతో కూడింది కాబట్టి మరి నైతికంగా తప్ప కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తూ ఉంటారు. సరే, చట్టపరంగా ఏ విధంగా ఉంది ఏంటి అనేది కోర్టులు నిర్ణయిస్తాయి. సో ఈ విధానంలో ఇక్కడ ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇది ఒక ఊరటనిచ్చే అంశంగా పరిగణిస్తూ దాన్ని ప్రభుత్వానికి ఆపాదిస్తారు. సో ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు కొమ్మినేనికి బెయిల్ వచ్చింది. మరి A1గా ఉన్నటువంటి కృష్ణరాజుకి బెయిల్ వస్తుందా అంటే అతనికి కూడా వచ్చేస్తుంది, దాంట్లో మొహమాటమే లేదు. బెయిల్ రాకుండా ఎంతకాలం ట్రాక్ చేసుకుంటూ ఉంటారు. పైగా ఇది అంత ఏడేళ్ల పై మాట పడే శిక్షలేం కాదు కదా. కాకపోతే వీళ్ళు నైతికంగా ఎంత తప్పు చేశారు అనేది ప్రజలు గ్రహించారు. సో ఈయనకు కూడా త్వరలో బెయిల్ వచ్చేస్తూ ఉంటుంది. సో అట్లాగే A3గా సాక్షి మీడియాని కూడా పెట్టారు కదా, వాళ్ళకి ఎంతవరకు అవకాశం అంటే ఇక వాళ్ళని అరెస్ట్ చేయడం ఇట్లా ఏమి ఉండదు ఇక నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి బెయిల్ మంజూరు అయిపోతున్నాయి కాబట్టి ఇక చేసుకున్న అనవసరంగా అది అపవాదం మూట కట్టుకోవడం తప్పితే వేరే ఉద్దేశం ఏమి ఉండదు. సో ఇక మీడియాను కూడా పెద్దగా వీళ్ళు అంటే సాక్షి మీడియా మీద పెట్టిన కేసు కూడా నాకు తెలిసి అది పెద్దగా పట్టించుకునే పరిస్థితులు అయితే కనిపించదు ఇప్పుడు ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కొమ్మినేనికి వచ్చేసింది కాబట్టి ఇక A1గా ఉన్న కృష్ణరాజు కూడా త్వరలో బెయిల్ వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే ఫర్దర్గా ఇట్లాంటివి ఎక్కడా కూడా వీళ్ళు చేయకుండా ఉండాలి అని చెప్పేసి ఆల్రెడీ చెప్పింది. వీళ్ళు కూడా ఏ విధంగా వ్యవహరిస్తారనేది కూడా కీలకం. ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో వచ్చేసి మరలా డిబేటుల్లో పెట్టేసి ఆ డిబేట్లో ఇక ఏమన్నా అయితే ఈ బెయిల్కి సంబంధించిందో లేదా కక్షపూరిత ధోరణి అక్రమ అరెస్టులు అని చెప్పేసి వాటి మీద పెట్టుకుంటారు డిబేట్లు ఇక్కడ. కానీ ప్రజలను ఉద్దేశించి మాత్రం ఎక్కడ ఏమనుకోండి, మీరు కావాలంటే మీ పార్టీలు ఆ పార్టీలు కొట్టుకోండి, తిట్టుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ ప్రజలను ఉద్దేశించి లేదా ఒక ప్రాంతాల నివాసులను ఉద్దేశించి మాత్రం ఎలా పడితే అలా చులకన భావంతోనో తుస్కారంగానో మాట్లాడారు అనుకోండి, ఖచ్చితంగా ఎట్లా ఉంటుంది అంటే అది మాత్రం ప్రజలు ఆగ్రహావేశాలు తగిలిపోతూ ఉంటారు. పైగా ఈ అంశాన్ని అంత తేలిగ్గా మర్చిపోయేది కూడా కాదు. ఇప్పుడు రేపు 2029 ఎన్నికలు కాదు కదా, 2034 ఎన్నికలప్పుడు కూడా గుర్తుంచుకుంటారు. ఎందుకంటే అంత ఘాటైన వ్యాఖ్యలు. పైగా ఇది వైసీపీ అంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అంటే అమరావతి పట్ల వైసీపీ ధోరణి ఏ విధంగా ఉంది అనేది ప్రజలకి చాలా బలంగా నాటుకుపోతూ ఉంటుంది. ఆల్రెడీ తెలుసు, అయినా సరే మొన్న ఎన్నికల ఫలితాలను బట్టి ఏమైనా సరే వీళ్ళ ఆలోచన ధోరణి ఏమైనా మార్చుకున్నారా అనే అభిప్రాయంలో కూడా ఏమైనా రావచ్చు. కానీ మా ఆలోచన ధోరణి ఏమాత్రం కూడా మారలేదు. ఓడిపోయినా ఏం చేసినా కానీ మా పంధా ఇదే, అమరావతికి మేము యాంటీగానే ఉంటాము అనే తరహాలోనే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో దానివల్ల కొంచెం రాజకీయంగా ఆ డ్యామేజ్ అనేది మాత్రం అట్లాగే ఉంటుంది. సో ఇక్కడ ఏదైతే అంటే కొంచెం ఈగోలు అనుకోవాలో ఇంకోటి అనుకోవాలో ప్రెస్టేజ్గా భావిస్తారు, కానీ ఆ విధంగా బెయిల్ కోసం అయితే చేసుకున్నారు, ఎట్లాగో వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇక ముందు ముందు ఏ విధంగా ఉంటాయి వీళ్ళ చర్చలు దీనిపైన ఎట్లాంటివి పెడతారు, సో ప్రజల్ని మరలా ఉద్దేశించి ఏమైనా చేసేది ఉందా, లేకపోతే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నాడు చూసారా, మన సంకర జాతి అది ఇది అని చెప్పేసి ఇష్టానురీతిగా, సో ఇట్లాంటి వ్యాఖ్యలు ఏమైనా చేస్తారా అంటే పెట్టిన వాళ్ళని లేదా చెప్పులతో ఆ పోస్టర్లను కొట్టిన వాళ్ళని ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొమ్మినేనికి బెయిల్ రావడం, supreme court పనిమాల ఈ కండిషన్లో పెడుతుందిలే ట్రయల్ కోర్టు అని చెప్పేసి అంటాం. అట్లాగే ఇట్లాంటివి ఎక్కడ కూడా ఆ షోస్లో పాల్గొనడం, ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటం అనేది మాత్రం చేయకుండా ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసిన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.